Welcome back to my channel. ఇప్పుడైతే నేను హేమావతికి వెళ్తున్నాను. మీరు చూస్తుంటారు డీపీ, ఓకేనా? లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోతుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? వెళ్ళాక వీడియో పెడతాను, ఓకేనా? బాయ్. ఇప్పుడైతే నేనైతే బయలుదేరుతున్నాను, వెళ్తాను నేర్చుకొని అక్కడి నుంచి బస్సులో వెళ్తున్నాను, ఓకేనా? ఇప్పుడు వెళ్ళాక బస్సులో వెళ్ళాక వీడియో పెడుతున్నాను, ఓకేనా? ఇక్కడ నడుచుకొని వెళ్తున్నాను, నడుచుకొని అయితే వెళ్తా ఉన్నాను. వెళ్ళాక వీడియో పెడతాను, ఓకేనా? బస్సులో వెళ్తున్నాము, బస్సులో వెళ్తున్నాము. ఇప్పుడు బైక్ లేదంట, ఓకే. హాయ్ గైస్, ఇంకా కొంచెం ఉంది దూరం. ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్సులో వెళ్ళేద్దాం, ఓకేనా? బస్సులో వెళ్ళాక వీడియో చేస్తాను, ఓకేనా? హాయ్ గైస్, ఇప్పుడైతే హేమావతికి వచ్చాము. బస్ నుంచి దిగేసి చూసారా ఎంత రష్ ఉందో. దీంట్లో పోవాలంటే ఇంకంతే, మది తప్పిపోవాలి. ఇక్కడంతా గాడి పార్కింగ్, బస్సులో అంతా పార్కింగ్ చేస్తారు. చూసారా ఎంత రష్ ఉందో చూసారా? ఇప్పుడు లోపల వరకు పోవాలి అంతే, ఇంకా అంత రష్లో. సరే, లోపలికి పోయాక వీడియో చెప్తాను, ఓకేనా? బాయ్. గైస్, ఇప్పుడైతే ధూపం చేస్తుంది. చూసారా ఎంత క్లౌడ్ ఉందో.
ಆಯ್ಕಂತ ನೋಡಲ್ಲಿ ಒಳಗೆ ಇಳಿದು ಅವ ಅಬೇಗೇನು ಹೋಗ್ತೀಯ.
అక్కడైతే లోపల నుంచి లోపల నుంచి అయితే ఇప్పుడు నుంచి పోతున్నా. చాలా క్రౌడ్ ఉంది. అక్కడైతే లోపల నుంచి లోపలికి అయితే అలాగే ఇలాగ వచ్చేసాము లోపలికి. ఇంకా దేవుడిని చూపించాను మీకు దగ్గర పోతున్నాను, చూపించి వీడియో తీసుకున్నాను. అక్కడ చాలా ఇక్కడైతే క్లౌడ్ ఉంది, అక్కడ చూసిన క్లౌడ్ ఉంది. మెయిన్ మెయిన్ దేవుడు. ఇంకేమైదా వెళ్ళడానికి కాదు, ఇంకా రిటర్న్ పోయి తినడం చూసుకోవడం అంతే. ఇంకా బయటికి వెళ్దాం, కాంపౌండ్ ఎగరేసి తినడానికి అయితే వెళ్తున్నాను.
చూసారా ఎంత క్రౌడ్ ఉందో ఇక్కడ, తినడానికైనా అవుతుంది. వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. ఇంత క్రౌడ్లో తినడానికి అవుతుంది అంటే ఇంకేం లేదు. మ్యూజియం లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మ్యూజియము మ్యూజియం లోపలికి అయితే వెళ్తున్నాను. చూద్దాం ఎలా ఉందో లోపల. తినలేదు కూడా తినలేదు బ్రో. అక్కడ అన్ని జనాలు ఉన్నారంట గాయస్, చెప్పడానికి కూడా కాదు, అన్ని జనాలు ఉన్నారు. దాంట్లో లైన్లో నిల్చుకొని తినడానికంటే ఇంకేం లేదు. ఇప్పుడైతే మ్యూజియం లోపలికి వెళ్తున్నా. అది ఇక్కడంతా బయట అంతా ఇదైతే వరల్డ్ వరల్డ్ మ్యూజియం చూసారా, అంతా వరల్డ్ అంటే భూమిలో దొరికిండేవండి అన్ని, భూమిలో అంత పాతకాలంలో చూసారా, పాతకాలంలో అంతా రాశారు ఇక్కడ. చూసారు ఇక్కడ అంత పాతకాలంలో అక్కడంతా చూసారా, శివ మందిరం శివ మందిరం అంట, శివ మందిరం అంట చూసారా.